సీఎం రేవంత్ రెడ్డి కాసేపట్లో వనపర్తి జిల్లాలో పర్యటించనున్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి వనపర్తికి బయలుదేరారు. తాను విద్యాభ్యాసం చేసిన వనపర్తిలో చిన్ననాటి జ్ఞాపకాలను నెమరవేసుకోనున్నారు. వనపర్తిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అక్కడే కోటి రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. ఇక అక్కడి నుంచి తాను విద్యాభ్యాసం చేసిన సమయంలో అద్దెకు ఉన్న ఇంటి యజమానురాలు పార్వతమ్మ కుటుంబాన్ని కలవనున్నారు. వారితో కాసేపు ముచ్చటించనున్నారు. అక్కడ తన జ్ఞాపకాలను ఆ కుటుంబంతో పంచుకోనున్నారు సీఎం రేవంత్. బాల్యంతో తనతో పాటు విద్యాభ్యాసం చేసిన విద్యార్థులు, మిత్రులు, ఇతర స్నేహితులు, వారి కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కలిసి వారితో పాటు భోజనం చేయనున్నారు సీఎం. అనంతరం పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన బహిరంగ సమావేశంలో పాల్గొంటారు. మరోవైపు కాసింనగర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు సంబంధించి భూ సర్వే పనులను సీఎం రేవంత్ చేపట్టనున్నారు. వనపర్తి నియోజకవర్గంలోని 6 గ్రామాలు, 13 గిరిజన తాండాల్లోని దాదాపు 4000 ఎకరాలకు సాగునీరు అందించేందుకు లక్ష్యంగా ఈ కాసిం నగర్ ప్రాజెక్టుకు ఇటీవల ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా ఇవాళ సర్వే పనులకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారు. ఈ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి 751 కోట్లతో చేపట్టబోయే అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు. ముఖ్యంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణాలను ప్రారంభించనున్నారు. ఈరోజు వనపర్తి జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు. Raghavendra.
స్వామి ఆలయంలోనూ ప్రత్యేక పూజలు చేస్తారు. అక్కడ నుంచి అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కూడా చేస్తారు. అక్కడ నుంచి నేరుగా ఏదైతే గతంలో అద్దెకున్నటువంటి నివాసంకి వెళ్ళే అవకాశం ఉంటుంది. తిరుపతమ్మ నివాసానికి వెళ్తారు. తిరుపతమ్మ కుటుంబ సభ్యులతో కూడా ముచ్చటించేటటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ నుంచి బాయ్స్ కాలేజీకి వెళ్తాడు. అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు. దాదాపు 720 కోట్లతో కూడినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఈ రోజు శంకుస్థాపన చేయనున్నారు. అయితే ఇప్పటికే దాదాపు కాశీంనగర్ ప్రాజెక్టు కూడా ఈ రోజే శంకుస్థాపన చేసే అవకాశం ఉంటుంది. కాశీంనగర్ ప్రాజెక్టు ఇటు కొల్లాపూరు, వనపర్తి రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సాగునీటిని అందించే విధంగా ఈ ప్రాజెక్టును చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు ముఖ్యంగా పాలిటెక్నిక్ కాలేజీలోను సాయంత్రం అయ్యేసరికి బహిరంగ సభ ఉంటుంది. ఈ భారీ బహిరంగ సభ కూడా చేరుకుంటారు. భారీ బహిరంగ సభ అనంతరము ఇక్కడ నుంచి ఎస్ఎల్బిసి ఘటన ఏదైతే జరిగిందో ఎస్ఎల్బిసి సొరంగం దగ్గరికి చేరుకొని అక్కడ జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ కు సంబంధించినటువంటి పనులను కూడా పరిశీలించే అవకాశం ఉంటుంది.
Okay Raghavendra, thank you.